అనంతపురం జిల్లా తనకల్లు మండలం కేంద్రంలోని ప్రధాన జాతీయ రహదారిపై అంబేద్కర్ కూడలిలో కొక్కంటి క్రాస్ ప్రధాన జాతీయ రహదారిపై స్నాప్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో రోడ్డు భద్రతపై అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తనకల్లు మండలం ఎస్ఐ శ్రీనివాసులు హాజరు కావడం జరిగింది. ఎస్ఐ శ్రీనివాసులు మాట్లాడుతూ వాహనాలు నడిపేవారు తగు జాగ్రత్తలు పాటించి వాహనాలను నడపాలని తెలిపారు. అనంతరం రోడ్డు భద్రతపై వాల్ పోస్టర్లు విడుదల చేయడం జరిగింది. ఈ రోజుల్లో యువకులు ఎక్కువ మంది హెల్మెట్ లేకుండా ప్రయాణం చేయడం, అప్రయాణం చేయడం, పరిమితి లేకుండా బండ్లపై కూర్చోపెట్టుకోవడం, రహదారి సూత్రాలు పాటించకపోవడం, అతి వేగంగా ద్విచక్ర వాహనాలు నడపడం వల్ల ప్రాణాలు కోల్పోయి కుటుంబంలో విషాదాన్ని నింపుతున్నారు. ప్రాణ నష్టం జరిగి కాళ్ళు చేతులు విరిగిపోవడం జరుగుతుంది. ద్విచక్ర వాహనాలు నడిపేవారు డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలి. ప్రయాణం బయలుదేరే ముందు హెల్మెట్ ధరించి మోటార్ సైకిల్ జాగ్రత్తగా పాటించాలి. అలాగే ఆటోలో ప్రయాణం చేసేటప్పుడు పరిమితికి మించి ఎక్కువ మంది ఆటోలో వేయడం ప్రమాదం కొని తెచ్చుకున్నారు. పరిమితికి మించి ఆటోలో ప్రయాణం చేయడం వలన ప్రమాదాలు జరగడం, అంగవైకల్యం, శాశ్వత వైకల్యంగా మారిపోతున్నారు. కాబట్టి ఆటోలో, ఆర్టీసీ బస్సులలో ప్రయాణం చేయడం క్షేమంగా, సురక్షితంగా ఉంటుంది. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతి గ్రామానికి ఆర్టీసీ బస్సు సర్వీసులు నడుపుతున్నారు. ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేయడం సురక్షితంగా, సామాజిక దూరం పాటించండి. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ స్నాప్స్ కోఆర్డినేటర్ రాముడు ఎన్ శంకర్ మాట్లాడుతూ స్నాప్ స్వచ్ఛంద సంస్థ తరపున Government of India Ministry of Road Transport Road Highway వారి సహకారంతో రోడ్ సేఫ్టీ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. కళా బృందం ఆధ్వర్యంలో ఆటలతో పాటలతో నాటిక రూపంలో ప్రజలకు అవగాహన కల్పించే భాగంగా కరపత్రం, పోస్టర్లను పత్రిక రూపంలో విడుదల చేయడం జరిగింది. కార్యక్రమంలో తనకల్లు మండలం ఎస్ఐ శ్రీనివాసులు, స్నాప్ సంస్థ convener SM Basha, coordinator T Ramudu, N Shankar, panchayat కార్యదర్శి వాణి, మహిళా పోలీస్ లవణ్య, కళా బృందం, సచివాలయం సిబ్బంది, గ్రామ వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
ముందర జాగ్రత్తగా చూడన్నా. నిషేధ ప్రాంతములో హారను మ్రోగించద్దన్న, నిషేధ ప్రాంతములో హారను మ్రోగించ. ఎన్నాళ్ళమ్మో ఎన్నేళ్ళన్నో లోకాన ఈ చీకటి, ఏకువ రావాలన్నా.
రికార్డింగ్ అయితే రికార్డింగ్ అయితే పైన.
ఎన్నేళ్ళన్నో లోకాన ఈ చీకటి, ఏకువ రావాలన్నా. వన్వేలో ఎంట్రీలు బోర్డులు చూడాలన్నా, వన్వేలో ఎంట్రీలు బోర్డులు చూడాలన్నా. ట్రాఫిక్ రూల్స్ను మరువద్దు మాయన్న. జాగ్రత్తలు పాటిస్తే ప్రమాదాలు జరగవన్నా. హలో, జాగ్రత్తలు పాటిస్తే ప్రమాదాలు జరగవన్నా. అందుకే ఎన్నాళ్ళన్నో ఎన్నేళ్ళమ్మో లోకాన ఈ చీకటి. మళ్ళా మళ్ళా ఎన్నాళ్ళన్నో ఎన్నేళ్ళన్నో లోకాన ఈ చీకటి. ఏకువ రావాలన్నా, హోయ్ హోయ్ హోయ్, ఏకువ రావాలన్నా, ఎన్నాళ్ళమ్మో ఎన్నేళ్ళన్నో.